కాన్స్టిట్యూషన్, సివిక్స్ అన్నీ ఒకటే కదా. సో కాన్స్టిట్యూషన్కి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అయితే మనం చూద్దాము. భారతదేశంలో ప్రాథమిక హక్కులపైన విధించినటువంటి పరిమితులు, ప్రాథమిక హక్కులపై విధించిన పరిమితులు అయితే ఏవైతే ఉన్నాయో వాటి సహేతుకతను ఎవరు నిర్ణయిస్తారు అని చెప్పి చెప్పారు. Option A parliament, option B కోర్టులు, ఆప్షన్ సి అధ్యక్షుడు, ఆప్షన్ డి ప్రధానమంత్రి. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ బి కోర్టులు. కోర్టులు అనేవి ప్రాథమిక హక్కులపై పరిమితుల గురించి, వాటి సహేతుకతను గురించి అయితే నిర్ణయిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో అంతర్రాష్ట్ర మండలిని ఎవరు స్థాపించగలరు? ఆప్షన్ ఏ అధ్యక్షుడు, option B supreme court, option C ప్రధానమంత్రి, option D parliament. So correct answer ఏంటి అంటే ఆప్షన్ ఏ అధ్యక్షుడు. అధ్యక్షుడు అంటే రాష్ట్రపతి. రాష్ట్రపతి నిర్ణయిస్తాడు, అంతర్రాష్ట్ర మండలిని స్థాపిస్తాడు. నెక్స్ట్ క్వశ్చన్, ఆదేశిక సూత్రాల గురించి. ఆదేశిక సూత్రాలను ఏ న్యాయస్థానము అమలు చేయదు అని భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ చెబుతుంది? Article thirty six option A, option B article thirty seven, option C article thirty eight, option D article thirty nine. So correct answer ఏంటి అంటే article thirty seven. Article thirty seven అనేది ఏ న్యాయస్థానము కూడా ఆదేశిక సూత్రాలను అయితే అమలు చేయదు అని చెప్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో భారత పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఎవరు నామినేట్ చేస్తారు? దేనికి పబ్లిక్ అకౌంట్స్ కమిటీ చైర్మన్గా ఎవరు నామినేట్ చేస్తారు కింది వారిలో? ప్రధానమంత్రి ఆప్షన్ ఏ, ఆప్షన్ బి అధ్యక్షుడు, option C Lok Sabha speaker, option D Rajya Sabha speaker chairman. So correct answer ఏంటి అంటే option C Lok Sabha speaker. Lok Sabha speaker nominate చేస్తారు. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలో ఏ ఆర్టికల్ భారత ఉపరాష్ట్రపతిని మనకి నియమిస్తుంది? So article sixty one option A, article sixty two option B, article sixty three option C, article sixty five option D. So correct answer ఏంటి అంటే option C article sixty three. Article sixty three అనేది మనకి ఉపరాష్ట్రపతిని అయితే అందిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, భారత రాష్ట్రపతి జారీ చేసిన ఆర్డినెన్స్ గరిష్ట జీవితకాలం ఎంత? ఆప్షన్ ఏ ఆరు నెలలు, option B seven point five months, option C eight months, option D ten months. So correct answer ఏంటి అంటే option B seven point five months. భారత రాష్ట్రపతి ఏదైతే ఆర్డినెన్స్ జారీ చేస్తాడో దాని యొక్క గరిష్ట పరిమితి ఎంతకాలం ఉంటుందంటే సెవెన్ పాయింట్ ఫైవ్ మంత్స్ వరకు అయితే ఉంటుంది. ఈ క్రింది వానిలో సైమన్ కమిషన్ సిఫార్సు సిఫార్సు కానిది ఏది? ఆప్షన్ ఏ రాజాధికారం రద్దు, ఆప్షన్ బి ప్రావిన్సెస్ ప్రావిన్స్లతో బాధ్యతాయుతమైనటువంటి ప్రభుత్వాన్ని విస్తరించడం, ఆప్షన్ సి బ్రిటిష్ ఇండియా మరియు రాచరిక రాష్ట్ర సమాఖ్య స్థాపన, ఆప్షన్ డి మతపరమైన ఓటర్లను నిలిపివేయడం. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ డి అండి, మతపరమైన ఓటర్లను నిలిపివేయటం. ఇది సైమన్ కమిషన్ సిఫార్సు కాదు ఈ కింది వాటిలో.
నెక్స్ట్ క్వశ్చన్, డిసెంబర్ పదమూడు పంతొమ్మిది వందల నలభై ఆరున రాజ్యాంగ సభలో చారిత్రాత్మకమైనటువంటి ఆబ్జెక్టివ్స్ని రిజల్యూషన్స్ని ఎవరు ప్రవేశపెట్టారు? Option A Jawaharlal Nehru, option B Mahatma Gandhi, option C doctor Rajendra Prasad, option D G V మా మావలంకర్. సో కరెక్ట్ ఆన్సర్ ఏంటి అంటే ఆప్షన్ ఏ జవహర్లాల్ నెహ్రూ. జవహర్లాల్ నెహ్రూ గారు ప్రవేశపెట్టడం జరిగింది.